Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భారత రాష్ట్ర సమితి mlc kavitha ఇప్పుడు వార్తల్లోని వ్యక్తి. వార్తల్లోని వ్యక్తిగా మారాలంటే ఎవరైనా సరే, కవిత కావచ్చు, ఐఏఎస్ అభిక ఆఫీసర్ స్మితా సబర్వాల్ కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, ఖచ్చితంగా సమాజంలో జరుగుతున్న చర్చ కంటే ఒక భిన్నమైన చర్చను తీసుకురావడం, ఒక భిన్నమైన ఎజెండాతో మాట్లాడడం, లేదా ఒక భిన్నమైన పంథాతో ముందుకు రావడం జరిగితేనే వాళ్ళు వార్తలోని వ్యక్తులుగా మారుతారు. ఇప్పుడు కవిత కూడా తాజాగా మేడే నాడు మాట్లాడిన వ్యాఖ్యలు ఆ రోజుతోనే అది క్లోజ్ కాలేదు. సాధారణంగా రాజకీయాల్లో రాజకీయ పార్టీల నాయకులు మీడియా సందర్భంగా కావచ్చు, మరొక సందర్భంగా కావచ్చు మాట్లాడిన మాటలు మరుసటి రోజు అవి పెద్దగా మార్కెటింగ్లో ఉండవు, అంటే ప్రచారంలో ఉండవు. బట్ ఇక్కడ కవిత చేసిన సెన్సేషన్ కామెంట్స్ మనందరికీ తెలిసి ఇదివరకు కూడా మనం వీడియో చేశాం. ఆమె ఏం చెప్పారు? తెలంగాణ సాధించుకున్నాం కానీ సామాజిక న్యాయాన్ని సాధించుకోలేకపోయాము అని ఆమె చెప్పారు. ఈ సామాజిక న్యాయాన్ని సాధించుకోలేకపోయాము అనే విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయా లేదా అనేది కూడా మనకు తెలియ తెలియట్లేదు. సామాజిక న్యాయం సాధించుకోలేకపోయామన్నది చాలా సెన్సేషన్ ఇష్యూ. అయితే దీన్ని అంటే కవిత కామెంట్స్ని ఆ పార్టీ వాళ్ళు ఎండార్స్ చేయడం లేదు, అట్లాగే ఆ పార్టీ వాళ్ళు ఆమోదించడం లేదు, తిరస్కరించడం లేదు, ఆ పార్టీ మౌనంగా ఉంటుంది. ఇప్పుడు పార్టీ అంటే ఎవరు? పార్టీ పాలసీ ప్రకటించాల్సింది ఎవరంటే ఐదర్ కేసీఆర్ are KTR. ఇంకెవరు కూడా పార్టీ విధానాన్ని ప్రకటించే అవకాశం లేదు. ఎవరైనా మాట్లాడినా కూడా అది వాళ్ళ వ్యక్తిగతమైన అభిప్రాయంగా మనం భావించాలి. అంటే ఆ పార్టీలో మిగతా ఎవరు మాట్లాడినా కూడా, మిగతా నాయకులు ఎవరు మాట్లాడినా కూడా అది పార్టీ పాలసీగా మనం భావించడానికి లేదు. ఇప్పుడు కవిత మాట్లాడింది పార్టీ పాలసీనా కాదా, ఆమె వ్యక్తిగత అభిప్రాయమా? మరి సామాజిక న్యాయాన్ని సాధించుకోలేకపోయామనేది అది వాస్తవం. కవిత చెప్పింది నూటికి నూరు శాతం వాస్తవం. సోషల్ తెలంగాణ అంటే సామాజిక తెలంగాణ రాలేదు, సామాజిక తెలంగాణ రాలేదు కనుక ఈ సామాజిక తెలంగాణ అంటే ఏమిటి అంటే అదేం పెద్ద బ్రహ్మ పదార్థం కాదు ఇది. ఈ సం ఈ సామాజిక తెలంగాణ అనే పదాన్ని ఇది మావోయిస్టు చాలా కాలంగా మాట్లాడుతున్న మాట. సామాజిక తెలంగాణ అంటే ఏమిటి, భౌగోళిక తెలంగాణ ఏంటంటే కూడా మనం వీడియోలు చేసాం. సామాజిక తెలంగాణ అంటే ఏమిటి అంటే ఆకలి, దరిద్రం, పేదరికం లేని సమాజం, అట్లాగే సమాజంలో ఉన్న అన్ని వర్గాలు, అన్ని కులాలకు సంబంధించిన తగిన ప్రాతినిధ్యం, వాళ్లకు తగిన వాటా అండ్ ఇతర అన్ని రకాలుగా రాజ్యాంగం కల్పించిన హక్కులు సమానంగా అందడం, రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారంగా అందరికీ సమానంగా ఫలాలు అందడం, ఇవన్నీ కూడా అందులో భాగంగా మనకు కనిపిస్తాయి. బట్ ఇక్కడ సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము అంటే మరి ఆ పదేళ్ల పాటు జరిగింది ఏమిటి? కేవలం భౌగోళిక తెలంగాణ అంటే తెలంగాణ ఏదైతే బార్డర్స్ ఉన్నాయో ఆ బార్డర్స్లో అంటే పరిపాలనాపరమైన సౌలభ్యం తప్ప, పరిపాలనాపరమైన విభజన తప్ప నిజానికి సామాజిక తెలంగాణ అంటే అన్ని వర్గాలను మనం సంతృప్తిపరచలేకపోయాము. అన్ని వర్గాలకు రాజ్యాంగం ఏదైతే మనకు హక్కులను ఇచ్చిందో ఆ హక్కులను మనం కల్పించలేకపోయాము, అందరికీ న్యాయాన్ని మనం అందించలేకపోయాము అనేది ఆమె చేసిన వ్యాఖ్యల తాత్పర్యం. సో దీనిపైన అంటే two thousand fourteen to two thousand twenty three December వరకు ఆ తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయాము అనే మాట కవిత నుంచి వచ్చినప్పుడు, అవును నిజమే, మేము సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయాము, అది మా వైపు నుంచి జరిగిన పొరపాటే, దాని గురించి మేము ఇప్పుడు ఎఫర్ట్ పెడతామని కేటీఆర్ కానీ కేసీఆర్ వైపు నుంచి కానీ స్టేట్మెంట్ లేదు. అట్లాగే మరొకరి నుంచి కూడా అటువంటి స్టేట్మెంట్ ఏది మనకు కనిపించట్లేదు. అంటే ఈ కవిత అంటే కవిత చేసిన వ్యాఖ్యల్ని పార్టీ ఎండార్స్ చేస్తోందా, అంటే దాన్ని ఆమోదిస్తోందా, లేక వ్యతిరేకిస్తోందా, లేక ఆమె వేరే దారి ఏదైనా సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుందా? ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో అయితే, కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అయితే రకరకాలుగా రాసి పారేస్తున్నారు. సరే, వాటన్నిటి నేను ఏకీభవించాను కానీ అంటే కవిత జంప్ అనే క్యాప్షన్తో కూడా రాసేస్తున్నారు వెబ్సైట్లలో లేకుంటే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లో. సో కవిత జంప్ అంటే పార్టీ నుంచి ఆమె దూరం అయిపోతున్నారనే అర్థం వచ్చేలాగా రాస్తున్నారు. అట్లాగే కవిత పార్టీకి భారం అయిపోయిందని కూడా కొంతమంది బాధపడుతూ రాసేస్తున్నారు. అది కవిత పార్టీకి భారమైందని మాట్లాడుతున్న వాళ్ళు, రాస్తున్న వాళ్ళు, ఇది ఖచ్చితంగా వాళ్ళు బీఆర్ఎస్ స్పాన్సర్డ్ మీడియాగా మనం అనుకోవచ్చు. అందులో పెద్ద మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. బట్ ఆమె భారం కాదు, ఆమె లయబిలిటీ కాదు, ఆమె పార్టీకి అసెట్ అని అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ నేను మళ్ళీ ఒకసారి లిక్కర్ స్కామ్ విషయాన్ని ప్రస్తావిస్తాను. లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు ఆ స్కామ్లో ఆమె ఎంత బాధ్యురాలు, ఆమెకున్న పాత్ర ఏమిటనేది పక్కన పెడితే ఆ కేసులో ఆమె చిక్కుకున్నారు, ఆమెను తీహార్ జైల్లో ఉంచారు, ఆమె తర్వాత బెయిల్పై వచ్చారు, అది డిఫరెంట్ స్టోరీ. కానీ అసలు లిక్కర్ స్కామే బూటకమని, ఆ లిక్కర్ స్కామ్లో కేంద్ర ప్రభుత్వం కక్షగట్టి కవితను జైలుకు పంపించారని మాట్లాడిన బీఆర్ఎస్ నాయకులే ఆ తర్వాత ఆమెను దూరం పెట్టడానికి ప్రయత్నించారు. అంతేకాకుండా ఆమెను రాజకీయంగా తొక్కిపారడానికి కూడా ప్రయత్నించారు. ఇప్పటికీ ఆ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆమెను అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, కవిత హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ కంటే కూడా ఫెరోషియస్ అనే సంగతి చాలామందికి తెలియకపోవచ్చు. ఆమెను ఎంతైతే తొక్కడానికి ఆ కుటుంబ సభ్యులు లేదా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది ప్రయత్నిస్తున్నారో ఆమె అంతగా పైకి లేస్తున్నట్టుగా మనకి ఈ తాజా ఆమె చేసిన వ్యాఖ్యలే మనకు ఒక ఉదాహరణగా కనిపిస్తున్నాయి. సరే, ఆమె భవిష్యత్తు భవిష్యత్తు రాజకీయాలు ఎట్లా నడిపించబోతున్నారు ఏమిటి అనేది మనం చూడాల్సి ఉంది. Thank you very much.